We want justice. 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 We want justice.
అండి, అనకాపల్లిలో ఒక ట్రాన్స్జెండర్ దీపు అనే వ్యక్తిని బన్నీ అలియాస్ దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి లవ్ చేశాడండి. తనతో సహజీవనం చేసి తన డబ్బుని, తన బంగారాన్ని, తన సుఖాన్ని ఆశించాడండి. ఈరోజు తను వేరే వేరే అమ్మాయితో చాటింగ్ చేస్తుంటే, తన దగ్గర డబ్బు బంగారాన్ని వేరే అమ్మాయికి పెట్టడానికి ప్లాన్లో ఉంటే అడిగిందని చంపేశాడండి. ఇది ఎంతవరకు న్యాయమని మేము ఈ రోజు వచ్చామండి. మేము ఒకటే కోరుకుంటున్నాము, పోలీసు వారిని, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, అనకాపల్లి హోమ్ మినిస్టర్ గారిని, అందరినీ మేము ఒకటే కోరుకుంటున్నామని, దీపు అనే వ్యక్తికి న్యాయం జరగాలి, బన్నీ అనే వ్యక్తికి ఉరి తీయాలండి. ఇదే మా చిన్న ఇదండి. పోలీసు వారు సహకరించాలి, మీడియా వారు సహకరించాలండి.
ఇప్పుడు అక్కడ జరిగింది, రేపు పొద్దున ఇక్కడ జరగదా?
ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ అయిపోవాలండి ఇంకా.
వాడు మళ్ళీ బయటకు వచ్చిన ప్రాబ్లమే కదా.